మనందరం ఈ రాష్ట్రంలో ఉన్నాం. స్వాతంత్రం వచ్చింది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. తెలుగుదేశం పార్టీ పుట్టింది, నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, మధ్యస్థులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఈ పరిస్థితులన్నీ ఒక్కసారి ఈ రాష్ట్రంలో గమనంలోకి తీసుకుంటే, తెలుగుదేశం పార్టీ ఏర్పడి ఈ నలభై మూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు నుంచి నేటి మన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు నిరంతరం అధికారంలో ఉన్న, ప్రజాపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గురించి ఆలోచించాం తప్ప ఎప్పుడు ఇంకో కార్యక్రమం చేయలేదు. రాష్ట్రంలో అధికారంలో ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి సేవ చేసేవాళ్ళం. ఒకవేళ అధికారం లేకపోతే పార్టీ తరపున ప్రజల పక్షాన ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కారానికి మార్గం చూపేవాళ్ళం. ఇది నిరంతరం తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎప్పుడు ఇబ్బందులు కలగలేదు, ఎప్పుడు మనకి సమస్యలు రాలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గమైన వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇబ్బందులంటే మామూలు ఇబ్బందులు కాదు. దుర్మార్గుడు ఒక ఆలోచన చేశాడు. ఈ రాష్ట్ర ప్రజలు ఒక్క అవకాశమని తప్పుడు హామీలు ఇచ్చి నాకు అధికారాన్ని ఇచ్చారు. నా అధికారాన్ని దౌర్జన్యంగా, అవినీతి పరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాశనం చేసి, తెలుగుదేశం పార్టీ లేకుండా, కార్యకర్తలు లేకుండా నేనే ఈ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా రాజకీయ పార్టీ తప్ప ఇంకొక పార్టీ ఉండకూడదని మనకు ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనందరం గుర్తు చేసుకొని పాలన సాగించాలని చెప్పి తెలియజేస్తున్నాను. నేను చాలా సార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నీ పార్టీలాగా గాలికి పుట్టలేదు. ఈ పార్టీ పెట్టింది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు. ఈ పార్టీని నువ్వు, నీ తండ్రి, నీ తాత ఏమీ చెయ్యలేరని చాలా సార్లు చెప్పాను. మళ్ళీ కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. చాలా మంది అనుకున్నారు ఇన్ని బాధలు వచ్చాయి, ఇన్ని ఇబ్బందులు వచ్చాయి, పార్టీ పరిస్థితి ఏమని. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక మంచి ఆలోచనతో మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి రానన్నటువంటి మెజారిటీ ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్న అధికారం వచ్చిందంటే, నూట అరవై నాలుగు స్థానాలు గెలిచారంటే మా యొక్క కృషి కాదు. ఐదు సంవత్సరాలు త్యాగాలకి సిద్ధపడ్డారు, ఆస్తులు కోల్పోయారు, జైలుకెళ్లారు, అవమానాలు పడ్డారు. కానీ జెండా వదలకుండా కృషి చేసినటువంటి కార్యకర్తల కష్టమే మొన్న ఎన్నికల్లో విజయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషించాం నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయని. కానీ అధికారం చేపట్టేసరికి రాష్ట్ర పరిస్థితి చూస్తే భయం భయంగా పాలన ప్రారంభించాం. ఎందుకంటే ఎలక్షన్లలో ఎన్డీఏ పార్టీలు మీకు హామీలు ఇచ్చారు, రేపు ఎన్నికల్లో ఓట్లేయండి, మేము అధికారంలోకి వస్తాం, ఈ సమస్యలు పరిష్కరిస్తాం, ఈ హామీలు అమలు చేస్తామని ఇంటింటికి వాడ వాడకెళ్ళి హామీలు ఇచ్చాం. కానీ ప్రభుత్వం చేపట్టిన తరువాత రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి చూస్తే ఎక్కడ చూసినా అవినీతి, అప్పులు తప్ప ఈ రాష్ట్రం పూర్తిగా దివాలా తీసినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల అప్పు చేశాడు. అప్పటికే పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకి లక్ష యాభై వేలు కోట్లు బిల్లులు ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తాకట్టు పెట్టి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేశాడు. హామీలు ఇచ్చాం, ఏం చేయాలి, ఏ విధంగా నెరవేర్చాలని భయం భయంగా మనం ఉన్నాం. అయితే ఈ రాష్ట్రం అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మనకి ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.